ఏజ్ గ్యాప్ ఈ ఇష్యూ ఇప్పట్లో వదిలేలా లేదు. ఏ సినిమా అనౌన్స్ అయినా, ఏ సినిమా ప్రీ రిలీజ్ ప్రమోషన్లకు వచ్చినా వెంటనే యాక్టివ్ అవుతుంది ఏజ్ గ్యాప్ ఇష్యూ. ఇండస్ట్రీలో ఈ మధ్య మరింతగా వినిపిస్తున్న ఏజ్ గ్యాప్ గురించి ఇప్పుడు స్పందించారు మాళవిక మోహనన్. ఇంతకీ ఆమె ఎందుకు స్పందించాల్సి వచ్చింది? ఇంతకు ముందు ఈ ఇష్యూ మీద మాట్లాడిన వాళ్ళెవరు? Let's have look on it.
Social media గ్లామర్తో తెలుగువారికి బాగా దగ్గరైన నటి మాళవిక మోహనన్. అడపాదడపా కొన్ని అనువాద సినిమాలతో టాలీవుడ్ ప్రేక్షకుల్ని పలకరించారు మాళవిక. రాజాసాబ్ తెలుగులో ఆమె ఫస్ట్ వెంచర్. ఇప్పుడు ఆమె మలయాళంలో లాలేటన్ మోహన్ లాల్తో ఒక సినిమా చేస్తున్నారు. రీసెంట్గా ఆమె బర్త్డే సందర్భంగా లాలేటన్ హృదయపూర్వం మూవీ నుంచి ఫోటోలు రిలీజ్ అయ్యాయి. అప్పట్నుంచి నెగటివిటీని ఫేస్ చేస్తున్నారు మాళవిక మోహనన్. 60లో ఉన్న మోహన్ లాల్కి 30లో ఉన్న మాళవికకి జోడీ ఎందుకు కుదురుతుంది? స్క్రీన్ మీద ఎందుకు న్యాచురాలిటీని చూపించరు అన్నది విమర్శకుల వాదన. అందులో తప్పే ఉంది? మీరు ఇలా చూడటం, మాట్లాడటం ఆపేయండి. సినిమాను సినిమాగా చూడటం నేర్చుకోండి అంటున్నారు మాళవిక. గతంలో ఇదే విషయం మీద స్పందించారు శృతి హాసన్. మెగాస్టార్ చిరంజీవితోనూ నందమూరి బాలకృష్ణతోనూ శృతి హాసన్ జోడీ కట్టినప్పుడు కూడా ఇలాంటి టాపిక్కే వచ్చింది తెర మీదకు. రియల్ ఏజ్ ని స్క్రీన్ ఏజ్తో కంపేర్ చేయడం ఆపేయండి అని నిక్కచ్చిగా చెప్పేశారు శృతి హాసన్. రీసెంట్గా త్రిష కూడా ఇలాంటి ఇష్యూనే ఫేస్ చేశారు. కమల్ హాసన్తో త్రిష జోడీ ఎందుకు అని నెట్టింట్లో ప్రశ్నలు తలెత్తాయి. అవి ఫిక్షనల్ క్యారెక్టర్స్, వాటిని అలాగే చూడాలి తప్ప ఇలాంటి మీనింగ్లెస్ లాజిక్లు ఎందుకని కొట్టిపాడేశారు మణిరత్నం. హీరోలకి ఏజ్ అవుతున్న కొద్దీ హీరోయిన్లను వెతికి పట్టుకోవడం ఒక ఇబ్బందిగా మారుతుంటే ఆ తర్వాతొచ్చే ఇలాంటి ఇష్యూస్ మరింత చిరాకు తెప్పిస్తున్నాయన్నది మేకర్స్ వైపు నుంచి వినిపిస్తున్న మాట.